పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, మీ అందరినీ కూడా సామాన్య కాలపు రెండవ ఆదివార ప్రసంగ ధ్యానాంశమునకు హృదయపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త 1వ అధ్యాయము వచనములు 29 నుంచి. మరునాడు యేసు తన యొద్దకు వచ్చుటను చూచి యోహాను, ఇదిగో లోకము యొక్క పాపమును పరిహరించు దేవుని గొర్రెపిల్ల. నా తరువాత ఒక మనుష్యుడు రానున్నాడు, ఆయన నాకంటే శ్రేష్ఠుడు. ఏలైనా ఆయన నేను జన్మింపక పూర్వము నుండియే ఉన్నవాడు అని నేను పలికినది ఈయనను గూర్చియే. ప్రియులారా, ఈ రోజుటి మూడు పఠనాలు కూడా మన అందరికీ ఒక గుడారమైనటువంటి లోతైనటువంటి ధ్యానాంశమును మనందరికీ కూడా అందజేస్తున్నాయి. అవి ఏమిటంటే, నీవు నిజమైనటువంటి సాక్షివా? నీ క్రైస్తవ జీవితం నిన్ను ఒక సాక్షిగా, సాక్ష్యంగా నిలబెడుతున్నాయా అన్నటువంటి ధ్యానాంశమును ఈ మూడు పఠనాలు కూడా మనకు తేట తెల్లం చేస్తున్నాయి. యోహాను గారు ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పేసి ఆయన అందరికీ పరిచయం చేస్తున్నాడు యేసు ప్రభుల వారిని. మొదటి పఠనంలో యెషయా గ్రంథం కూడా బాధామయమైనటువంటి సేవకుడు ఈయన అని చెప్పేసి మొదటి పఠనము యేసుక్రీస్తు ప్రభుల వారిని పరిచయం చేస్తుంది నీకు, నాకు, మనందరికీ కూడా. వారి యొక్క సాక్ష్యము ఈ విధంగా ఉంది. వారి యొక్క జీవితంలో యేసు ప్రభుల వారంటే ఈ విధంగా ఉన్నారు, ఈ విధంగా ఉంటున్నారు. మరి నీకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు? ఎటువంటి సాక్షిగా నీవు నిలబడుతున్నావు? నీ సాక్ష్యం ఎవరికి? నీ సాక్ష్యము ఎలా ఉంది? నీ సాక్ష్యం ద్వారా ఎంతమంది మారుతున్నారు? నీ సాక్ష్యము ఎంతవరకు మధురమైనది? నీ సాక్ష్యము ఎంతవరకు విశ్వాసం కలది? నీ సాక్ష్యంలో అనుభవం ఉన్నదా? నీ సాక్ష్యంలో ఉజ్జీవం ఉన్నదా? నీ సాక్ష్యంలో ఆ యొక్క ఉదారత్వము ఉన్నదా? నీ సాక్ష్యము ఏ విధంగా దేవునికి ప్రేమముగా ఉన్నది? నీ సాక్ష్యము ఏ విధంగా దేవుణ్ణి ఆకట్టుకొనుచున్నది, ఆకట్టుకుంటుంది? అరకొర కలిగినటువంటి విశ్వాసాన్ని నువ్వు అలవరుస్తున్నావా?
ఏదో వెళ్తున్నానులే, ఏదో ఉంటున్నానులే, ఏదో చేస్తున్నానులే, ఏదో బ్రతుకుతున్నానులే, ఏదో ఊపిరి పీల్చుకుంటున్నానులే, ఏదో అలా నా జీవితం కొనసాగిపోతుంది, ఏదో నా కుటుంబం అలా ముందుకు సాగుతుంది అని చెప్పేసి నిన్ను నీవు ఏమాత్రం కూడా క్రీస్తును ఏకం చేసుకోకుండా, క్రీస్తులో ఒకటిగా ఉంచుకోకుండా నీవు ముందుకు సాగిపోతున్నావా? ముందుకు వెళ్ళిపోతున్నావా? ఆ విధంగా ఆత్మ పరిశీలన గావించుకోవాలి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. అందుకే సాక్షిగా నీవు నిలవాలి. ఈ సాక్ష్యము ఏ విధంగా మనకు ఉజ్జీవమైనటువంటి భక్తిని కనపరుస్తుందంటే, నీవు, నీ విశ్వాసం, నీ క్రైస్తత్వం, నీ క్రైస్తవ మూలాలు, నీ క్రైస్తవ విలువలు అన్నీ కూడా పరిశుద్ధాత్మతో నింపబడి, నిలువబడి, సంపూర్ణం కాబడి ఉండాలి. పరిశుద్ధత లేనటువంటి ఆ యొక్క సాక్ష్యం, పరిశుద్ధాత్మ లేనటువంటి ఆ సాక్ష్యం, పరిపూర్ణత లేనటువంటి ఆ సాక్ష్యం, మూలాలు లేనటువంటి ఆ సాక్ష్యం, క్రీస్తు లేనటువంటి ఆ సాక్ష్యం, ప్రార్థన జీవితం లేనటువంటి ఆ సాక్ష్యం ఏమాత్రం కూడా దేవునికి ప్రియమముగా ఉండదు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. యోహాను గారిని గూర్చి మనం తెలుసుకున్నప్పుడు, యోహాను గురించి మనము ఆయన యొక్క బోధనను మనం వినినప్పుడు మనకు ఏమర్థమవుతుందంటే, ఆయన పవిత్రాత్మ శక్తితో నింపబడినటువంటి సేవకుడు, పరిశుద్ధంగా జీవించినటువంటి సేవకుడు, పరిశుద్ధాత్మతో నింపబడి, నిలువబడి, నడిపింపబడి, కొనసాగింపబడినటువంటి సేవ, భక్తి, విశ్వాసి, సేవకుడు యోహాను గారు. కాబట్టే ఆయన ఏ విధంగా ముందుకు వెళ్తున్నాడయ్యా అంటే సాక్ష్యంగా, సాక్షిగా ఆయన ముందుకు సాగుతున్నాడు. ఇదిగో దేవుని గొర్రెపిల్ల, నేను ఒకరి గురించి చెప్పాను కదా, నేను కేవలం నీటితో జ్ఞానస్నానం ఇస్తాను, నా తరువాత వచ్చు ఆయన పవిత్రాత్మతో ఆయన మీ అందరికీ ఒక జ్ఞానస్నానం ఇస్తాడు అని చెప్పినటువంటి వ్యక్తి ఈయనే. ఈయన యందే అన్నీ కూడా ఫలింపబడును. ఈయన గురించే ప్రవక్తలు పలికారు, ఈయన గురించే ఎంతోమంది ఎదురు చూశారు మన పూర్వీకులు. ఈయనే, ఈయనే, ఈయనే అని చెప్పేసి యోహాను గారు తన యొక్క సాక్ష్యమును, యేసయ్యను మనందరికీ కూడా పరిచయం చేస్తున్నాడు. మరి నీవు నేను, మనము ఎటువంటి సాక్ష్యమును మన ఇరుగు పొరుగు వారికి, ఎదురింటి వారికి, పొరుగింటి వారికి, స్నేహితులకు, అన్యులకు ఏ విధముగా నీవు యేసుక్రీస్తు ప్రభుల వారిని పరిచయం చేస్తున్నావు? మరి క్రీస్తు ఎవరు నీకు? మెస్సయ ఎవరు నీకు? ఆనాడు బెత్లెహేములో పశువుల పాకలో జన్మించినటువంటి క్రీస్తు ప్రభుల వారు ఎవరు నీకు? ఎటువంటి సాక్ష్యాన్ని నువ్వు ఇవ్వబోతున్నావు? నీకు ఆయన అభిషక్తుడా, మెస్సయ్యానా, మన పూర్వీకులు చూసినటువంటి ఆయన నాయకుడా, మోషేనా, ఏలియానా, న్యాయాధిపత, బోధకుడా, అర్చకుడా, యాజకుడా, పరిశోధకుడా, వైద్యుడా, ఒక రాజకీయ నాయకుడా, నీ అన్ననా, తమ్ముడా, అమ్మనా, నాన్ననా? ఎవరు ఈ వ్యక్తి నీకు? ఏ విధంగా నీవు ఈ ఇతరులకు ఈయనను పరిచయం చేస్తున్నావు? ఎవరు ఈయన నీ జీవితంలో? ఏ విధంగా నీవు ఇతరులకు ఈయనను కనపరచాలనుకుంటున్నావు? కలుషితమైనటువంటి ఈ లోకములో, కుడి ఎడమలకు భేదము లేనటువంటి ఈ లోకములో, సంపూర్ణమైనటువంటి ఆ పాపములో పొంగి పొర్లుతున్నటువంటి ఈ లోకములో నీవు క్రీస్తును ఏ విధంగా ఇతరులకు పరిచయం చేస్తున్నావు? నీ సాక్ష్యము ఏ విధంగా ఉంది? నీ సాక్ష్యములో నిజంగా పవిత్రాత్మ శక్తి ఉందా? పవిత్రాత్ముడు ఉన్నాడా? క్రీస్తు ఉన్నాడా? త్రిత్వం ఉందా అని నీవు ఆత్మ పరిశీలన గావించుకోవాలి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. మరి నేను అడుగుతున్నటువంటి ప్రశ్న, నీకు క్రీస్తు ఎవరు? నీ సాక్ష్యం ఏ విధంగా ఉంది? నీ సాక్ష్యం ఏది? ఏ విధంగా నీవు ఇతరులకు క్రీస్తును కనపరచాలనుకుంటున్నావు? ఏ విధంగా నీవు క్రీస్తులో నిలవాలనుకుంటున్నావు? మరి నీ సాక్ష్యం ఎక్కడా? నీ సాక్షి ఎక్కడా? క్రీస్తు ప్రభుల వారు నీలో ఉన్నారా లేరా అని ఈ మూడు పట్టణాల ద్వారా తల్లి శ్రీసభ మనందరికీ కూడా తేట తెల్లం చేస్తుంది. నీ సాక్ష్యం ఎక్కడా? నీకు క్రీస్తు ఎవరు? సాక్ష్యం చెప్పలేని భక్తి, సాక్ష్యం చెప్పలేని నీ విశ్వాసం, ప్రార్థన జీవితం, ఎటువంటి ఆదరణకు మూలమైపోతుంది. మరి సాక్ష్యం చెప్పలేని నీవు, సాక్షిగా నిలువలేనటువంటి నీవు, నింపుకోలేనటువంటి నీవు, ఆ మార్గంలో వెళ్ళలేనటువంటి నీవు, ఒక సాక్ష్యం అనేటువంటి వస్త్రాన్ని ధరించలేనటువంటి నీవు, నీవు నీవు ఎటువంటి భక్తిలో నీవు ముందుకెళ్ళాలని నీవు అనుకుంటున్నావు? అందుకే మనము పవిత్ర గ్రంథమును చదివినప్పుడు చాలామంది ఉన్నారండి, తమ జీవితం ద్వారా యేసుక్రీస్తు ప్రభుల వారు ఫలానా వారు అని చెప్పేసి పరిచయం చేసినటువంటి కొందరు వ్యక్తుల గురించి మనం ఇప్పుడు ధ్యానం చేసుకుందాము. వారిలో పునీత ఆంద్రయ్య గారు ఏమంటారంటే, మేము మెస్సయ్యాను కనుగొన్నాము అని చెప్పేసి యోహాను సువార్త 1వ అధ్యాయం 41వ వచనంలో ఆయన ఇతరులకు క్రీస్తును పరిచయం చేస్తున్నాడు. అదేవిధంగా పునీత ఫిలిప్పు గారు ఈ విధంగా అంటున్నారు, మోషే ధర్మశాస్త్రంలో ప్రవక్తలు వ్రాసి ఉన్నటువంటి యేసును మేము కనుగొన్నాము అని చెప్పేసి యోహాను సువార్త 1వ అధ్యాయం 45వ వచనంలో ఫిలిప్పు గారు పలుకుచున్నారు. అదేవిధంగా నతానియేలు గారు ఈ విధంగా అంటున్నారు, రబ్బీ, నీవు దేవుని కుమారుడవు, నీవు ఇజ్రాయేలు రాజు అని చెప్పేసి యోహాను సువార్త 1వ అధ్యాయం 49వ వచనంలో ఆయన ఇతరులకు పరిచయం చేస్తున్నాడు, తన సాక్ష్యాన్ని తాను చెప్పుచున్నాడు. అదేవిధంగా పునీత పేతురు గారు నీవే క్రీస్తువు, జీవము గల దేవుని కుమారుడు అని చెప్పేసి తన సాక్ష్యమును ఇతరులకు ఆయన అందిస్తున్నాడు. అది మనము మత్తయి సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో చూడవచ్చు. అదేవిధంగా మార్తమ్మ గారు నీవే లోకమునకు ఆ క్రీస్తువు, దేవుని కుమారుడు అని నేను విశ్వసించుచున్నాను అని చెప్పేసి యోహాను సువార్త 11వ అధ్యాయము 27వ వచనంలో మార్తమ్మ గారు పలుకుచున్నారు. అదేవిధంగా సమరయ స్త్రీ, నేను చేసిన పనులన్నీ నాకు తెలియజేసిన క్రీస్తు ఇతడే అని చెప్పేసి యోహాను సువార్త 4వ అధ్యాయం 29వ వచనంలో ఆమె పలుకుచుంది. అదేవిధంగా శతాధిపతి శిలువ వద్ద ఈ విధంగా అంటున్నాడు, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే. మార్కు సువార్త 15వ అధ్యాయం 39వ వచనంలో ఆ యొక్క శతాధిపతి క్రీస్తును కనుగొన్నాడు, సాక్ష్యాన్ని చెప్తున్నాడు ఇతరులకు ఆయన. అదేవిధంగా పునీత థామస్ గారు నా ప్రభువా నా దేవా అని చెప్పేసి ఆయన యోహాను సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో ఆయన సాక్ష్యాన్ని ఇతరులకు తెలియచేస్తున్నాడు. అదేవిధంగా పునీత పౌలు గారు ఈయనే దేవుని కుమారుడని యేసు ప్రకటించెను. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 22వ వచనంలో ఈ విధంగా వారు వారి అనుభవాల ద్వారా, వారి వారి భక్తి విశ్వాసము ద్వారా వారు క్రీస్తును ఇతరులకు తెలియచేస్తున్నారు, సాక్షులుగా నిలుస్తున్నారు, సాక్షులుగా నిలిచారు. మరి నీకు క్రీస్తు ఎవరు? ఎటువంటి సాక్షిగా నీవు ముందుకు కొనసాగాలని నీవు అనుకొనుచున్నావు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా?
అందుకే ప్రియులారా, సాక్ష్యం అనేది ఉపన్యాసం కాకూడదు ఎవరికి కూడా. సాక్ష్యం అనేది విశ్వాసంతో నిండినటువంటి హృదయము కావాలి మనందరికీ కూడా. సాక్ష్యము ఉపన్యాసం కాదు, సాక్ష్యము బోధ కాదు, సాక్ష్యము దేవుని గురించి ఏదో ఆ పెదాల ద్వారా పలకడం కాదు. సాక్ష్యం అనేది హృదయం నిండా ఉండాలి. విశ్వాసంతో నిండినటువంటి నిజ సత్య హృదయమే సాక్ష్యము. ఆ విధంగా సాక్ష్యము నింపబడాలి, నిలవబడాలి, నిలదొక్కుకొని ఉండాలి. కానీ ఏదో పెదాల ద్వారా పలుకుచున్నామని చెప్పేసి మనలను కనపరుచుకుంటూ క్రీస్తును కనుమరుగు చేయకూడదండి. ముందు క్రీస్తు ఉండాలి, క్రీస్తు తర్వాతే మనం. ఆయన కనబడాలి, మనం కనుమరుగైపోవాలి. అది నిజమైనటువంటి సాక్ష్యం అంటే. మన పునీతులు అందరూ కూడా అనుభవాల ద్వారా పరిశుద్ధాత్మ శక్తితో క్రీస్తును కనపరిచి తాము కనుమరుగైపోయారు. కానీ నేటి బోధకులు ఎంతోమంది మనము చూస్తున్నాము, ఎంతోమందిని మనము మన కన్నులారా వింటున్నాము. వారు వారు అందరు కనపడుతున్నారే కానీ క్రీస్తు మాత్రము కనపడటం. అది నిజమైనటువంటి భక్త్యా? అది నిజమైనటువంటి సాక్ష్యమా? అది నిజమైనటువంటి విశ్వాసమా, బోధన? మనం ఆత్మ పరిశీలన గావించుకొని మన జీవితాల్లో మనం ఏ విధంగా ముందుకెళ్తున్నామని చెప్పేసి మనందరం కూడా రోజు క్రీస్తు ప్రభుల వారితో ఏకమైపోవాలి, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు. అందుకే మన జీవితం ప్రతిరోజు ఒక సాక్ష్యంగా మారాలి. ఇతరులు మనల్ని చూసి కాదు, మన ద్వారా యేసును చూడాలి. మన క్రియల ద్వారా, మన పరిచర్య ద్వారా, మన ప్రార్థన విధానం ద్వారా, మన నడవడిక ద్వారా, మన జీవన శైలి ద్వారా క్రీస్తును మనలో చూడాలి ఇతరులు. అది నిజమైనటువంటి సాక్ష్యం అంటే, అది నిజమైనటువంటి క్రైస్తత్వం అంటే, అది నిజమైనటువంటి క్రీస్తులో ఎదగడం అంటే, క్రీస్తులో రాణించడం అంటే. ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలే కానీ, ఆ విధంగా మనము మన క్రైస్తవ జీవితాన్ని, ప్రార్థన జీవితం నిలబెట్టుకోవాలే కానీ, ఉపన్యాసాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, నిన్ను నీవు డిస్ప్లే చేసుకొని ఆ క్రీస్తు ప్రభుల వారిని వెనక త్రోసేయడం కాదు నిజమైనటువంటి సాక్ష్యం అంటే. చెప్పాను కదా, వాళ్ళందరూ కూడా ఏ విధంగా జీవారంటే క్రీస్తు, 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 క్రీస్తు అని చెప్పేసి ప్రభు ప్రభు ప్రకటింపబడాలి. ఆయన గొప్ప దైవము కాబట్టి, లోక రక్షకుడు కాబట్టి ఆయన ప్రకటింపబడాలి, మేము కనుమరుగైపోవాలని చెప్పేసి ఎందరో సాక్షులుగా, వేద సాక్షులుగాను, సాక్ష్యముగాను తమ ప్రాణాలను అర్పించినటువంటి భక్తులు ఎందరో మన తల్లి శ్రీసభ ఎంతోమందిని మనకు కనపరుస్తుంది. కావున మరి నీవు ఎటువంటి విశ్వాసిగా, ఎటువంటి క్రైస్తవ సాక్షిగా నువ్వు జీవిస్తున్నావో నువ్వు ఆత్మ పరిశీలన గావించుకోవాలి. అందుకే మనందరం కూడా మొదటి పేతురు 1:19 చదువుకుంటే, నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమగు క్రీస్తు రక్తం చేత మీరు విముక్తి కావింపబడితిరి అని చెప్పేసి పునీత పేతురు గారు క్రీస్తు ప్రభుల వారి యొక్క నిష్కలంకమైనటువంటి ఆ యొక్క నిష్కలత్వమును ఆయన తెలియచేస్తున్నారు, సాక్ష్యము తెలియచెప్తున్నారు ఆయన. అదేవిధంగా మొదటి కొరింథీ 5:7 చదువుకుంటే, ఏలైనా పాస్కా గొర్రెపిల్లయగు క్రీస్తు బలి చేయబడినని చెప్పేసి, ఆ పాస్కా బలి అంటే క్రీస్తు ప్రభుల వారు అని చెప్పేసి ఆయన ఇతరులకు తెలియచేస్తున్నారు. అదేవిధంగా మత్తయి సువార్త 19:14 చదువుకుంటే, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియండు, ఎందుకంటే వారిని ఆటంక పరపుడు అని చెప్పేసి వారి చేతులను చెప్పి ఆయన ఆశీర్వదించి చెప్తున్నారు. ఏమైనా వీరి వలె మనందరం కూడా మారాలి, వీరి ద్వారా మనందరం కూడా ఆ క్రీస్తుని తెలుసుకోవాలని చెప్పేసి ఈ యొక్క ప్రతి ఒక్క పఠనాలు కూడా మనందరికీ కూడా తేట తెల్లం చేస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి నీవు, నీ భక్తి, నీ కుటుంబం ఏ విధంగా ఉంది? నీ విశ్వాసంలో క్రీస్తు ఉన్నాడా? నీ భక్తిలో క్రీస్తు ఉన్నాడా? నీ కుటుంబంలో క్రీస్తు ఉన్నాడా? నువ్వు నడిచే నడవడికలో క్రీస్తు ఉన్నాడా? మరి ఎటువంటి సాక్ష్యముగా, సాక్షిగా, సాక్షులుగా నీవు, మీరు ముందుకు వెళ్తున్నారు? ప్రతి ఒక్కరు కూడా క్రీస్తును పలానా వాడు అని చెప్పేసి పరిచయం చేస్తున్నారు. మరి నీవు ఏ విధంగా క్రీస్తును, ఆయన బోధనను, ఆయన సువార్తను ఇతరులకు పరిచయం చేస్తున్నావు? ఏ విధంగా నీవు ఆయనను ఇతరులకు తెలియచేస్తున్నావు? ఏ విధంగా నీకు ఆయన అర్థమవుతున్నాడు? ఏ విధంగా నీవు ఆయనను అర్థం చేసుకుంటున్నావు? ఈ వచనాలు, ఈ బోధన, ఈ ధ్యానాంశం అన్నీ కూడా ఒకటే తెలియచేస్తున్నాయి, ఒకటే చెప్తున్నాయి. ఆయన క్రీస్తు, పాస్కా గొర్రెపిల్ల ఆయనే, బాధామయ సేవకుడు ఆయనే, పిల్లలను దగ్గరకు రానిచ్చినటువంటి మెస్సయ్య ఆయనే, మనందరి కొరకు కల్వరిగిరిలో చనిపోయినటువంటి క్రీస్తు ఆయనే, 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 ఆ క్రీస్తే అని చెప్పేసి వచనాలన్నీ కూడా సాక్ష్య పూరితముగా క్రీస్తు ప్రభుల వారిని మనకు పరిచయం చేస్తుంటే, మన ఇన్నాళ్ళ భక్తి విశ్వాసాల ద్వారా ఏ విధంగా మనము క్రీస్తును ఇతరులకు పరిచయం చేస్తున్నాము, ఏ విధంగా మన జీవితంలో యేసు క్రీస్తు ప్రభుల వారు పలానా వ్యక్తిగా ఆయన ఉంటున్నారు అని మనందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకోవాలి. కావున ఈ రెండవ ఆదివార ప్రసంగం, ఈ పఠనాల ద్వారా మన అందరం కూడా ఎటువంటి విశ్వాస రహస్యాలను, ఎటువంటి క్రైస్తవ సాక్ష్యాలను మనం కలిగి ఉన్నాము అని చెప్పేసి మనందరం కూడా ఆత్మ పరిశీలన గావించుకొని దేవాతి దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవాతి దేవుని యొక్క నిండైన ఏరాళమైనటువంటి కృపావరాలు మనందరిపై నింపబడాలని, కుమ్మరింపబడాలని, మనందరం కూడా యోహాను గారి వలె, పేతురు గారి వలె, పౌలు గారి వలె, నతానియేలు వారి వలె, ఫిలిప్పు గారి వలె, సమరయ స్త్రీ వలె, మార్తమ్మ వలె మనందరం కూడా క్రీస్తు, క్రీస్తు, క్రీస్తు అని చెప్పేసి క్రీస్తుని ఇతరులకు పరిచయం చేస్తూ మనందరం కూడా సాక్షులుగా జీవిద్దాము, సాక్షులుగా నడుద్దాము, సాక్షులుగా మనందరం కూడా మన భక్తిని కట్టుకుందాము. దేవాతి దేవుడు మనందరిని కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.